శ్రీమద్భాగవతము దశమస్కంధము పూర్వార్ధము ముప్పైదియవ అధ్యాయము. శ్రీకృష్ణుని విరహముతో గోపికల పరితాపము. శ్రీ శుకుడు నుడివెను: తాము చూచుచుండగనే శ్రీకృష్ణ భగవానుడు అంతర్హితుడు కాగా గోపికలు ఆ స్వామిని గానక గజరాజు కనపడకపోవుట వలన ఆడు ఏనుగుల వలె మిగుల తల్లడిల్లిసాగిరి. వ్రజభామినులు కృష్ణప్రభువు యొక్క గజగమనములను, ప్రేమ దరహాసములను, మనోజ్ఞములైన సరసాల సరసాలాపములను, చిత్ర విచిత్రములైన లీలలను, శృంగార రసస్ఫోరకములైన భావభంగిమలను పదే పదే తలంచుకొనుచు మైమరచియుండిరి. అట్లు ప్రేమోన్మత్తులై యున్న గోపికలు తమను తాము కృష్ణునిగా భావించుకొనుచు ఆ స్వామి లీలలను అనుకరింపసాగిరి. అప్పుడు గోపికలు తమకు ప్రియతముడైన శ్రీకృష్ణుని యందు తాదాత్మ్యము చెంది నడకలు, చిరునవ్వులు, చూపులు, మాటలు మొదలగును వాని యందు ఆ స్వామికి ప్రతిరూపలై మెలగసాగిరి. పిదప వారు నేనే కృష్ణుడను, నేనే కృష్ణుడను అని పలువరించుచు విలాస శోభితములైన కృష్ణలీలా వైభవములను ప్రదర్శింపసాగిరి. ఆ సమయమున ఆ వనితలు అందరును గుమిగూడి ఆ పరమపురుషుని గుణగణములను బిగ్గరగా గానము చేయుచు పిచ్చివారి వలె ఆయా వనములయందు అంతటను తిరుగుచు ఆ స్వామిని వెతకసాగిరి వెదకసాగిరి. ఆ ప్రభువు సమస్త పదార్థముల యందును వారి అంటే ఆ గోపికల యందును ఆకాశము వలె సకల దిశల యందును వ్యాపించియుండెను. కాని వారు ఆయనను ఎచ్చటను చూడజాలక ఉన్మత్తల వలె ఆ కృష్ణుని జాడను గూర్చి చెట్లు చేమలను పశుపక్ష్యాదులను సైతము అడుగుచుండిరి. అశ్వత్థ వృక్షములారా, జువ్వి చెట్టులారా, మర్రి వృక్షములారా, నందనందనుడైన మా కృష్ణుడు ప్రేమపూరితములైన చిరునవ్వులతో విలాసవంతములైన చూపులతో మా మనస్సులను దోచుకుని వెళ్ళినాడు. మీరు ఆయనను చూచితిరా? కురవకములారా, అశోక వృక్షములారా, పొన్నలారా, పున్నాగములారా, సంపెంగలారా, ఇంపుగొలిపెడి తన దరహాసములతో అభిమానవతులమైన మా దర్పములను అణచి శ్రీకృష్ణుడు ఇటు వచ్చినాడా? తులసి, నీ హృదయము మిక్కిలి కోమలము. నీవు ఎల్లరకును శుభములను గూర్చుచుండెడి దానవు. గోవిందుని చరణములపై నీకు గల మక్కువ అపారమైనది. ఆ స్వామికిని నీవనిన ప్రాణము. నీ పరిమళములకు ఆకర్షితములైన తుమ్మెదలు ఎంతగా రొదచేయుచున్నను నిన్ను నిరంతరము ఆ స్వామి తన వక్షస్థలమున ధరించుచునే యుండును. ఆ పురుషోత్తముడు నీకు కనబడెనా? భూదేవి, నీవు ఎంతటి తపస్సు చేసితివో గదా కోమలములైన శ్రీకృష్ణుని పాదముల సుఖస్పర్శచే పరమానంద భరితవై తృణములు లతలు మొదలగు వాని రూపములలో పులకాంకితవై ఉంటివి. ఈ నీ ఆనందమునకు కారణము శ్రీహరి చరణ స్పర్శయేనా? లేక వామనావతారమున త్రివిక్రముడై ఆ ప్రభువు తన చరణముతో నిన్ను ఆక్రమించినందులక? లేక వరాహావతారమున ఆ స్వామి తన కౌగిలి సుఖములలో నిన్ను ఓలలాడ చేసినందులక? కారణమేదైనను నీవు మిగుల భాగ్యశాలివి. మాకు కృష్ణుని జాడ తెలిపి మమ్ము ఆనందింపజేయుము. ఈ విధముగా కనిపించిన చెట్లను, పండ్లను, పువ్వులను హరిణిలు అంటే లేడి లేడి పిల్లలను అందరినీ అడిగారు.
ఈ విధముగా కృష్ణుని ఎడబాటుతోనున్న గోపికలు ఆ స్వామిని వెతుకుటలో మిగులు అలసిపోయిరి. విహ్వలలైయున్న ఆ గోపవనితలు కృష్ణునితో తాదాత్మ్యము చెందుచు తమను కృష్ణునిగా భావించుకొనుచు ఆ ప్రభువు యొక్క లీలలను అనుకరింపసాగిరి. పరీక్షిత్ మహారాజా, ఒక గోపిక పూతనగా నటించుచుండగా మరి ఒకతి బాలకృష్ణుడై ఆమె చనుబాలు త్రాగసాగెను. ఒక యువతి చిన్ని కృష్ణుని భావముతో ఏడ్చుచు బండిగా శకటాసురుడుగా నటించుచున్న మరి ఒకతను కాలితో తన్నెను. ఒక సుందరి సుడిగాలిగా తృణావర్తునిగా ప్రవర్తించుచు బాలకృష్ణుని వలె అనుసరించుచు అనుసరించు వేరొక గోపికను ఎత్తుకొని పోయెను. ఒక గోపిక మోకాళ్లపై దోగాడుచుండగా ఆమె కాలి అందలి గల్లు గల్లున మ్రోగుచుండెను. ఇద్దరు గోపికలు బలరామకృష్ణులైరి. కొందరు గోపకాంతలు గోపాలురుగా ఆవుదూడలుగా నటింపసాగిరి. ఒక గోపిక వత్సాసురునిగా మరి ఒక గోపిక బకాసురునిగా నటించుచుండగా ఇతర గోపికలు వారిని హింసించుచున్నట్లుగా అభినయించిరి. ఇంకనూ ఈ గోపికలు ఎన్నో రీతిగా కృష్ణుని వలె కృష్ణుడు చేసిన లీలలలోని ఘట్టములన్నింటినీ వాళ్ళలో వాళ్ళు నటించుచు ఎంతో అనుభూతిని పొందెను. ఈ విధముగా గోపికలు కృష్ణుని లీలలను ప్రదర్శించిన పిదప మరల వారు బృందావనమునందలి లతలను వృక్షములను ఆ ప్రభువు జాడను గూర్చి అడుగుచూ అంతటను తిరగసాగిరి. ఇంతలో వారికి ఆ పరమాత్ముని పాదముల ముద్రలు కనబడెను. అప్పుడు వారు పరస్పరము ఇట్లనుకునిరి, ఈ పాదచిహ్నములు తప్పక నందనందనుడైన ఆ మహాత్మునివే. ఏలనన ఈ కాలి గుర్తులలో ధ్వజము, పద్మము, వజ్రాయుధము, అంకుశము, యవలు, హలము మొదలగు వాని రేఖలు స్పష్టముగా గోచరించుచున్నవి. ఆ పాద చిహ్నములను బట్టి గోపికలు శ్రీకృష్ణుని వెదకుచూ ముందునకు సాగిరి. అక్కడక్కడా వారు ఆ ప్రభువు యొక్క పాద ముద్రములతో ముద్రలతో పాటు ఒక తరుణి యొక్క కాలిగుర్తులు కూడా ఉండుట గమనించి వారు మిగుల వ్యాకుల చిత్తలై ఇట్లు సంభాషించుకొనిరి. గజరాజుతో కూడి ఒక ఆడు ఏనుగ నడిచినట్లుగా ఒక యువతి శ్రీకృష్ణునితో కలిసి ఇచట నడిచినట్లున్నది. చూడుడు, ఆమె తన ముంజేతిని తన ప్రభువు యొక్క భుజములపై వేసి ముందునకు సాగినట్లున్నది. ఆ భాగ్యశాలిని ఎవరైయుండును? నిజముగా ఆ కాంత జగన్నాథుడైన కృష్ణ పరమాత్ముని తన భక్తిపూర్వకముగా సేవించియే ఉండును. ఏలనన ఆ గోవిందుడు మనలను అందరినీ విడిచిపెట్టి ఏకాంతముగా ఆమెతో కలిసి నడిచి వెళ్ళెను. సఖులారా, గోవిందుని యొక్క ఈ చరణ చరణకమల రేణువులు ఎంతయో పవిత్రములు, దివ్యములు. అందువలన బ్రహ్మ, పరమశివుడు మొదలగు దేవతలను లక్ష్మీదేవియు ఆ పరమాత్ముని ప్రాప్తికై ఎదురగు ప్రతిబంధకములను అధిగమించుటకై వాటిని, ఆ చరణధూళులను తమ శిర శిరములపై ధరించుచున్నారు. మనము కూడా ఆ దివ్య రేణువులతో మన శిరస్సులను అభిషేకించుకొనినచో ఆ పరమపురుషుని కలయిక సాధ్యమగును. గోవిందునితో గూడి క్రీడించిన ఆ విలాసవతి యొక్క పాద చిహ్నములు మనలను మిగుల చిత్తక్షోభకు గురిచేయుచున్నవి. ఏలనన మన గోపికలకు అందరికును సొంతమైన కృష్ణుని అధరామృతమును ఏకాంతమున తాను ఒక్కతయే అనుభవించుచున్నది.
అంతట మరియొక గోపిక ఇట్లు పలికెను: చెలులారా, ఇటు చూడుడు. ఇచట ఆ యువతి యొక్క కాలి గుర్తులు కనబడుటలేదు. కేవలము మన స్వామి యొక్క పాదచిహ్నములే గోచరించుచున్నవి. దీనిని బట్టి చూడగా నెక్కపొడుచుకొనియున్న ఈ తృణములు సుకుమారములైన ఆమె అరికాళ్లను గుచ్చుకొని బాధించునేమోయని తలంచి ప్రభువు తన ప్రేయసిని భుజములపై చేర్చుకొనినట్లున్నది. పిదప వేరొక గోపిక ఇట్లు నుడివెను: వనితలారా, ఈ గోపిక చెప్పినది నిజమే అనిపించుచున్నది. ఎలనన ఎలయన కృష్ణుడు తనకు ప్రీతిపాత్రురాలైన తరుణి యొక్క భారమును వహించుచుండుటచే కాబోలు ఇచట ఆ స్వామి పాదములు పచ్చికలపై మిక్కిలి దిగబడినట్లు కనబడుచున్నవి. ఇచ్చట తాను పువ్వులను కోయుటకై ఆ కాంతను భుజములపై నుండి క్రిందికి దింపినట్లు గోచరించుచున్నది. ఇచట ఆ గోపికా ప్రియుడు తన కాళ్ల మునివ్రేళ్లపై నిలబడి తన ప్రియురాలి కొరకై ఎగిరెగిరి పూలు తెంపినట్లున్నది. అందువలననే ఇచట ఆ స్వామి పాదముల గుర్తులు సగము మాత్రమే నేలపై కనపడుచున్నవి. శ్రీకృష్ణుడు ఆత్మారాముడు, పూర్ణకాముడు. అయినను విషయసుఖములను పొందుటకై ఆరాటపడుచున్న స్త్రీల పరవశత్వమును దైన్యస్థితిని ప్రకటించుటకై ఆ ప్రభువు ఒక తరుణితో క్రీడించినట్లు లీలలను ప్రదర్శించెను. ఈ విధముగా ఆ గోపికలు శ్రీకృష్ణుని పాదపుంద్ర ముద్రలను చూపించుచు వివేకమును కోల్పోయి ఉన్మత్తల వలె అటునిటు తిరగసాగిరి. ఇంతవరకును వనమునందు ఇతర గోపికలను అందరినీ విడిచిపెట్టి శ్రీకృష్ణుడు ఏ గోపికను చేరదీసినాడో ఆమె తనను గూర్చి ఇట్లనుకొనెను: గోపికలందరిలో నేనే శ్రేష్ఠురాలను, ఆ ప్రభువునకు ప్రీతిపాత్రురాలను. అందువలననే ఆ స్వామి తనపై మరలుగొను మరలుగొన్న గోపికలను విడనాడి నన్నే ఆదరించుచున్నాడు. ఆ విధముగా గర్వితయై స్వోత్కర్షతోనున్న గోపిక కొంత దూరము వెళ్ళిన పిమ్మట శ్రీకృష్ణునితో, స్వామి, సుతిమెత్తని నా పాదములు మిగుల కందిపోయినవి. ఇంక నేను ఒక్క అడుగు కూడా వేయజాలకున్నాను. కనుక నీవు నన్ను నీ ఇష్టము వచ్చిన చోటికి తీసుకుని పొమ్ము అని అనెను. ఆ గోపిక ఇట్లు పలికిన పిదప శ్రీకృష్ణుడు ఆమెతో, ప్రియా, అట్లైనచో నా భుజములపై కూర్చుండుము అని వచించెను. ఆ మాటలకు పొంగిపోయిన ఆ గోపిక ఆయన భుజములపై చేరుటకు సన్నద్ధురాలగుచుండగానే ఆ ప్రభువు అంతర్ధానమయ్యెను. అంతట గోపవనిత ఏడ్చుచూ మిక్కిలి పశ్చాత్తాపపడెను. నాథ, ప్రియతమా, నీ దర్శనము భాషణము నాకు ఆనందదాయకము. నీవు మిగుల భుజ బలశాలివి. సఖుడా, నీవు ఎక్కడ ఉన్నావు? నేను దీనురాలను, నీ దాసిని. నీ దర్శనమునకు నీ దర్శనమును అనుగ్రహించి నీ సన్నిధిని ప్రసాదింపుము. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుని చరణ చిహ్నములను బట్టి ఆ స్వామి కొరకై అన్వేషించుచున్న గోపికలు ప్రియుని ఎడబాటు కారణముగా విహ్వలయై దుఃఖించుచున్న తమ సఖిని తమకు చేరువలోనే యుండుట గమనించిరి. క్రమముగా ఆ గోపిక విహ్వల స్థితి నుండి తేరుకొనిన పిమ్మట మాధవుడు తనను ఆదరముతో చేరదీసి సంతోషపెట్టిన సంగతిని తన అహంకార కారణమున ఆ ప్రభువు అంతర్ధానమైన విషయమును ఆ గోపికలకు తెలిపెను. ఆమె మాటలను వినంతనే వారు మిక్కిలి ఆశ్చర్యపడిరి. అనంతరము ఆ సఖితో కూడి వారు వనమున వెన్నెల ప్రసరించుచున్నంత వరకును శ్రీకృష్ణుని కొరకై వెదకిరి. క్రమముగా వెన్నెల కనుమరుగై చీకట్లు వ్యాపించుచు వ్యాపించుట గమనించి ఆ వనితలు అచటి నుండి వెనుదిరిగిరి. వారు కృష్ణుని నుండి తమ ధ్యాసను మళ్లింపలేక ఆయన విషయమునే ప్రస్తావించుకొనుచు ఆ స్వామిలో తదాత్మ్యము చెంది ఆయన లీలలను గుణవైభవములను కీర్తింపసాగిరి. ఆ స్థితిలో వారికి తమ దేహములపై గాని గృహములపై గాని ఏమాత్రము ధ్యాస లేకుండెను. తమ మనస్సులన్నీయును కృష్ణ భావనలతో నిండియుండుట వలన ఆ గోపికలు కాళిందీ నదీ తీరమున గల ఇసుక తిన్నెలపై చేరిరి. ఆ స్వామి రాకకై వేయి కండ్లతో ఎదురుచూచుచు వారు అందరూ కలిసి ఆ ప్రభువు యొక్క విశిష్ట గుణములను గానము చేయసాగిరి. జై శ్రీహరి.